అందరికీ నమస్కారం. ఈ దేశంలో ఇద్దరున్నారు సినిమా తారలు. సినిమా వారికి చాలా మంచి పేరే ఇచ్చింది, జనం కూడా మంచి ఆదరణే చూపించారు. కానీ వారి పుర్రె మాత్రం దెబ్బతింది. గబ్బు గబ్బు వ్యాఖ్యలు చేసేయడానికి అలవాటు పడింది. అందులో వీళ్ళిద్దరూ కూడా పోటీ పడుతూ ఉంటారు. ఒకడు Kamal Haasan, ఇంకొకడు Prakash Raj. So called progressive thinkers, ఇంకా చెప్పాలంటే క్రిప్టో క్రిస్టియన్స్. అంటే ఇంటర్నల్గా వీళ్ళందరూ క్రిస్టియన్స్, ఎందుకంటే గతంలో కొన్ని వీడియోలు కూడా వీళ్ళవి ఎక్స్పోజ్ అయ్యాయి, I'm Christian అని అడ్మిట్ అయినటువంటి వీడియోస్. కానీ బయటికి మాత్రం మేము నాస్తికులం అని చెప్తారు. చెప్పి ఏం చేస్తారు అంటే హిందూ స్క్రిప్చర్స్ని, హిందూ గాడ్స్ని, హిందూ బిలీఫ్స్ని తూర్పారబడతా ఉంటారు, లేదా వారిని గాయపరుస్తూ ఉంటారు. వారికంటూ మనోభావాలు ఉండవు కదా. ఒక చిన్న మాట ఇతర మతాల వారికంటే లేచేటటువంటి వీళ్ళ గొంతు ఇష్టారాజ్యంగా హిందువుల మీద అనేటప్పుడు మాత్రం పెగలదు. పైపెచ్చు వీళ్ళు కూడా జత కలుస్తారు హిందువుల్ని ఏదో ఒక మాట అంటూ. ఈ వీడియో చూసి ఉంటారు, ఇది ఇప్పటిదో ఎప్పటిదో అనేది పక్కన పెడితే ఇతగాడి విషపు బుర్రని మరొకసారి తెలియజేసింది. మహాభారతం గురించి ఈ సోకాల్డ్ యాక్టర్ Kamal Haasan కా సైలెంట్. ఈ Kamal Haasan ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
రోజు రోజు జరుగుతున్న ఈ అత్యాచారాలు, నిర్భయ ఇన్సిడెంట్ నుంచి ఇప్పటి వరకు ఏ రోజు ఆగట్లేదు. మనం ఎన్నో చట్టాలు తీసుకొచ్చాము, రకరకాలు చేస్తూనే ఉన్నాం, బట్ ఆగట్లేదు. మీరు ఏమైనా సొల్యూషన్ ఉందంటారా దీనికి అసలు?
సొల్యూషన్ తప్పకుండా ఉంటుంది. But you must understand, blame చేయలేరు రేపిస్ట్ వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. ఎందుకంటే what have you given them as example? Mahabharatam. You given them an example where you can gamble your wife, పోగొట్టుకోవచ్చు. You have given him the wrong story to follow. You given him the wrong example to follow. You made it a holy book now.
అర్థమైందే అనుకుంటున్నాను. మీకు కొంచెం నాయిస్ క్లియర్గా లేకపోతే దాని మీనింగ్ ఏంటి అంటే, యాంకర్ అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఈ దేశంలో అత్యాచారాలు, అల్లర్లు, ఆడవాళ్ళపైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, వీటిని ఆపడం అంటే ఎలాగా, అసలు ఎందుకు జరుగుతున్నాయి అంటే మనం రాంగ్ ఎగ్జాంపుల్స్ని సెట్ చేసి పెట్టాం. మహాభారతం అన్నాడు. ఎందుకు జరుగుతున్నాయంటే మహాభారతం. ఇప్పుడు 2014 నుంచి ఒక నానుడి బాగా అలవాటు ఉంది. ఎవరికి? ఈ సోకాళ్ళు లిబరాండ్ ముఠాకి. ఏమిటి? దేశంలో ఎక్కడ ఏం జరిగినా, ఆఖరికి పిల్లి పిత్తినా సరే మోదీయే కారణం అంటారనమాట. అలా ఈ Kamal Haasan ఏమంటున్నాడంటే, ఈయన దేశంలో రేపులు జరగడానికి మహాభారతం కారణం, దాన్ని తీసుకొచ్చి ఒక హోలీ బుక్ లాగా, పవిత్రమైన పుస్తకం లాగా చేసేశారు. అసలు ఎవడిచ్చాడు ఇతగాడికి ఇంత ధైర్యం? అవి మత గ్రంథాలు అనుకుందాం, మత గ్రంథాలు అనుకుందాం. యాక్చువల్గా అది ఇతిహాసం, మన చరిత్ర అయినా సరే మత గ్రంథాల కిందనే మనం చూద్దాము. ఇతర మత గ్రంథాలని నీవే విధంగా అయితే రెస్పెక్ట్ చేస్తావో అలాగే రెస్పెక్ట్ చేయాలి. కానీ అవి ఈ దేశంలో మానభంగాలు జరగడానికి గల కారణమా? ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరగడానికి గల కారణమా? మహాభారతంలో 4 పేజీలు చదివి ఉంటాడా ఈ మూర్ఖ శిఖామణి?
4 పేజీలు మహాభారతంలో ఉన్నటువంటి ఒక్క పాత్ర వైశిష్ట్యము తెలుసున్నా సరే ఈ మూర్ఖ శిఖామణి ఇలా మాట్లాడతాడా? ఇప్పుడు నేను ఒకటే మాట అడుగుతా ఉన్నా, ఇతగాడు కూడా ఆ ప్రకాశరాజు గాడిలాగే 2-3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. If I'm wrong correct చేయండి. వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, వీళ్ళు దానికి అర్హులు. ఇప్పుడు మరి అంతమంది స్త్రీలను ఈయన ఎందుకు వదిలేశాడు? ఒకరిద్దరు స్త్రీలను ఎందుకు వదిలేశాడు పెళ్లి చేసేసుకొని? అంటే ఈయన మహాభారతం చదివాడా? మహాభారతం చదివాను, అందులో ఉంది కాబట్టి నేను వదిలేశాను అని చెప్పాడే ఏంటి కోర్టుల్లో? నాకు అది తెలియదు. మొత్తానికైతే ఇతగాడు హిందూ వ్యతిరేకి కనుక అలాంటివి చదివి ఉండడు. మరి ఎందుకు స్త్రీలను వివాహం చేసుకుని వదిలేశాడు? లోపం ఎక్కడుంది? ఇలాంటి వాళ్లలో ఉంది. ఒక క్రైమ్ జరిగితే దాని మూలాల్లోకి వెళ్ళి ఆలోచించాలి అంటారు. ఆ పరిస్థితులు ఏంటి, అతగాడి నేర ప్రవృత్తి గల కారణాలు ఏంటి అని. కానీ వీళ్ళందరూ చేసేదేంటి? 24 గంటలు కూడా హిందూ స్క్రిప్చర్స్, హిందూ గాడ్సే కారణమని. మన అమ్మవారు జగన్మాత ఏ స్థాయిలో ఉంటుంది? ఆయుధాలతో ఉంటుంది. అభయమిచ్చే హస్తం ఒక్కటే, మిగతా హస్తాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆయుధాలు పట్టుకునే ఉంటాయి. దాని అర్థం ఏమిటి? తిత్తి తీస్తున్న కొడక, ఈ దేశం మీద కానీ ధర్మం మీద కానీ స్త్రీ మీద కానీ ఎగానిస్ట్గా మాట్లాడితే అని ఆవిడ చెప్తా ఉంది. చరిత్ర అదే చెప్తూ ఉంది. ఏ మతంలోనూ లేదు, ఒక్క భారతీయ సనాతన ధర్మంలో మాత్రమే స్త్రీ పూజింపబడుతోంది, స్త్రీ జగన్మాత అయింది. వీళ్ళందరూ వ్యతిరేకించేటటువంటి ఆ మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట ఏమిటి? ఎత్ర నార్య పూజ్యంతే. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఇది వీళ్ళు మాట్లాడితే అదే పడతారు కదా, అది కూడా మనుధర్మశాస్త్రంలోంచి గ్రహింపబడింది. మరి ఈ యాంటీ హిందూ గ్యాంగ్కి తెలియకనా అంటే తెలుసు, కానీ ఎజెండా ఏమిటి? వాళ్ళ మతాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అప్పుడు ఏం చేయాలి? సనాతన ధర్మం మీద ఏదో ఒక బురద చల్లుతూ దీని మీద ఒక తప్పుడు భావనని జనాల్లోకి ఎక్కించాలి. అమ్మో అంత పెద్ద కమల, అదే మలహాసన్ గాడే చెప్తున్నప్పుడు నిజమై ఉండొచ్చు. మహాభారతం చదవద్దులేవే పిల్లలు రేపిస్టులు అయిపోతారంట, రామాయణం చదవద్దులేవే పిల్లలు కామిస్టులు అయిపోతారంట, వీడేదో అయిపోయాడని చెప్పేసి వీడు అవన్నీ నమ్మకుండా ఎలా అయ్యాడు? మరి వీడు ఒక నెరేషన్ని అలా క్రియేట్ చేయటం వల్ల కొంతమంది అయినా సరే ప్రభావితం అవుతారు అనేది వీళ్ళ టార్గెట్. వీళ్ళ టార్గెట్ రేపటికో ఎల్లుండికో కాదు, ఒక 30-40 సంవత్సరాల టార్గెట్. 2050 కల్లా ఈ దేశంలో సనాతన ధర్మం ఉండకూడదు. కల్కి ఊరుకుంటాడు. మరి మన నమ్మకాల ప్రకారం యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. దుష్ట శిక్షణార్థం శిష్ట రక్షణార్థం వస్తాడు, ఇది సత్యం. మత్స్యావతారం నుంచి మొన్నటి కృష్ణావతారం వరకు, రాబోయే కల్క్యావతారం వరకు జరిగేది జరగబోయేది ఇదే. కనుక ఇలాంటి రక్కస భావజాలం కలిగిన వాళ్ళు ఎంత విలయతాండవం చేసినా చివరకు వారికి పట్టే గతి అధోగతి.
మనమేం చేయాలి అంటే ఇలాంటి వాళ్ళ మాటలు చేష్టలు అలా చూసి ఊరుకోవడం కాదు, ప్రతిస్పందించాలి. ఎవరికి ఏ స్థాయిలో ఎలా స్పందించాలో అలా స్పందించాలి. ఇలాంటి వాళ్ళు స్టైల్గా మన మీద బురద జల్లేస్తే మన మన మహాభారతం, మన వేదవ్యాసుని మనకు అందించిన చరిత్ర, దాన్ని అనడానికి వీడెవడు లుచ్చా అని గట్టిగా ప్రశ్నించగలగాలి. ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడతారు వీళ్ళు. మొన్నటికి మొన్న వీడే మాట్లాడాడు పక్కన ఏదో సినిమా ఫంక్షన్లో, సనాతన ధర్మం మస్ట్ బి ఎరాడికేట్, ఆ సనాతన ధర్మం ఉండటం వల్లనే దేశంలో చదువు లేదంట. అరే ఏం మాట్లాడుతున్నావు మైదాపిండి, నాకు అర్థం కాదు. మాట్లాడితే మా మీద పడి ఏడుస్తావేంట్రా? ఎవడిచ్చాడు నీకు ఆ హక్కు? మళ్ళీ నిన్నేం అనకూడదు, నిన్ను మర్యాద పూర్వక నీకు మర్యాద ఎందుకు ఇవ్వాలి? నువ్వు నా ధర్మాన్ని దేశాన్ని ఇంతగా గ్లాని చేస్తూ ఉంటే. కనుక మలహాసన్కి ఇటువంటి ఎదవలకి నేను రెస్పెక్ట్ ఇవ్వను. జర్నలిజం విలువలు, జర్నలిజ భాష ఇలాంటి నీతి మాలిన వాళ్ళ దగ్గర నేను పాటించను. దేశం ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వారికి నేను మర్యాద ఇవ్వను. కనుక తస్మాత్ జాగ్రత్త. దేశంలో ఇలాంటి రక్కసులు బాగానే ప్రచారం చేస్తూ ఉన్నారు, యాంటీ హిందూగా, యాంటీ ఇండియాగా. మీరే అప్రమత్తంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి, స్పందించండి, స్పందించి తీరండి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching and support Bharatavarsha. జై హింద్, జై భారత్.